అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. మీరందరూ మంచిగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నైట్ అన్నం చాలా మిగిలిందండి, అందుకే ఇప్పుడు పోపేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: నైట్ మిగిలిన అన్నం, ఎగ్స్ రెండు, కళ్యామాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, కొంచెం అల్లం, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, జీలకర్ర. ముందుగానే గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని పెట్టుకున్నాను అండి. ఆయిల్ వేడైంది, జీలకర్ర వేద్దాం. ఆ తర్వాత కళ్యామాకు, ఆ తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఫ్రై చేద్దాం. ఉల్లిపాయలు ఫ్రై అయిందండి, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై కానిద్దాం. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్టు, టమాటాలు వేసుకొని అవి కూడా కొంచెం మంచిగా ఫ్రై కానిద్దాం. ఇప్పుడు ఈ టమాటాలలోనే ఉప్పు వేసుకుందాం. ముందు ఫస్ట్ ఉప్పు వేసుకుంటే అన్నిటికీ మసాలా ఉప్పు అంతా మంచిగా పడుతుందండి. అందుకే ఫస్టే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా మంచిగా ఫ్రై అయింది, పసుపు వేసుకుందాం. పసుపు కూడా మంచిగా ఫ్రై కానిద్దాం. ఇప్పుడు పసుపు కూడా మంచిగా ఫ్రై అయింది, ఎగ్స్ కొట్టి పోసుకుందాం. నేను రెండు ఎగ్స్ కొట్టి పోసుకున్నానండి, ఇంకోటి కూడా కొట్టి పోసుకోవచ్చు. ఉన్న అన్నానికి రెండు ఎగ్స్ సరిపోతాయి, అందుకే రెండే కొట్టి పోసిన. ఇవి కూడా మంచిగా ఫ్రై కానిద్దాం. ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే పొద్దున్న టిఫిన్కి టిఫిన్ అయిపోతుంది, అన్నం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అందుకే రెండు ఎగ్స్ కొట్టి పోసుకున్నాం అనుకో, అన్నం కూడా తినడానికి టేస్ట్గా ఉంటుంది. అందుకని ఎగ్స్ కొట్టి పోసుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా ఎగ్స్ మంచిగా ఫ్రై కావాలండి. మంచిగా ఫ్రై అయితేనే అన్నంకి మంచిగా టేస్ట్ వస్తుందండి. ఇది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత మంచిగా టేస్ట్ అవుతుంది. కొందరు సోయా సాస్, చిల్లీ సాస్ అవన్నీ వేస్తారండి. అవన్నీ ఏం వేయొద్దు, అవి హెల్త్కి కూడా మంచివి కాదు. ఎప్పుడో ఒకసారి అంటే ఏం కాదండి, నేనైతే యూజ్ చేయను. అందుకే సోయా సాస్, చిల్లీ సాస్ ఏం వేయట్లేదు. ఇప్పుడు ఎగ్ కూడా మంచిగా ఫ్రై అయిందండి, అన్నం వేసుకుందాం ఇందులో. ఇప్పుడు అన్నం వేసుకున్నాం కదా, కొంచెం మంచిగా ఫ్రై కానిద్దాం అన్నాన్ని కూడా కలుపుకొని, అంతా కలుపుకొని. ఇప్పుడు అన్నం కూడా మంచిగా ఫ్రై అయిందండి. దీంట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. బయట వర్షం పడుతుంది, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఇష్టం ఉన్నవారు ఉల్లిపాయలు, నిమ్మకాయ కూడా వేసుకొని తింటే ఇంకా మంచిగా ఉంటుందండి.
కొత్తిమీర వేసుకొని దించుకోవడమే అండి. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. Thank you for the watching video.